బ్రదర్ నమస్తే, మీ పేరు భయ్యా?
నా పేరు చిరంజీవి, పోలవరం కాన్స్టిట్యున్సీ.
ఓకే. అసలేంటి మీ యువతకి గత ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా కొన్ని వేల జాబ్స్ కల్పించారంట, నిజమేనా?
మీరు చూస్తున్నారు కదా, ఏవైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి తీస్తాము అని చెప్పానని ఆ రోజు బాబు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి చెప్పడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం డిఎస్సి మెగా డిఎస్సి తీసింది. మెగా డిఎస్సి తీసింది. చూశారు కదా, మీ మీ అందరికి మీరే చూస్తున్నారు కదా. వాళ్ళు చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు ఇచ్చారనుకోండి, ఏ గవర్నమెంట్ అయినా కొంతకాలం నడుస్తుంది. డిగ్రీ చదువుకున్న వాడికి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే కనీసం అతనికి బండి పెట్రోల్ ఖర్చు నేను రావాలి కదా.
అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది, ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో ఎక్కువ జాబ్స్ ఇచ్చాను యువత పరంగా, సచివాలయం జాబ్స్ కానీ వాలంటీర్ జాబ్స్ కానీ, ఆ జాబ్స్ మొత్తం chandrababu వచ్చాక మొత్తం తీసాడు అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్? అంటే ఒక డిగ్రీ చదివినోడుకో లేక బీటెక్ చదివినోడుకో ఆ జాబ్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి అసలు?
మీరే ఉన్నారు యాక్చువల్గా, మీరేం చదువుకున్నారు? ఏం చదువుకున్నారు? ఓకే, మీరేం చదువుకున్నారు? ఇవాళ మీరు బీటెక్ చేసి వచ్చి ఐదు వేల రూపాయలు శాలరీకి చేయగలరా? అవే మనకి రాష్ట్రంలో ఈరోజు మంచి మంచి ఇండస్ట్రీలు, పరిశ్రమలు వస్తే కనుక ఆ ఆ బీటెక్ స్టూడెంట్కి కానీ గవర్నమెంట్ తరపు నుంచి తగు న్యాయం జరిగిద్ది. ప్రైవేట్గా తనకున్న చదువుకున్న చదువుకి తన తల్లిదండ్రులకు, తన కుటుంబానికి న్యాయం చేసి పెట్టి ఒక ముద్ద అన్నం తినడానికి ఉపయోగపడుతుంది, అంతే కదా.
అవును. మరి ఇప్పుడున్న IT మినిస్టర్గా లోకేష్ గారు పనితీరు ఉంది. అదే ఆయన ఇక్కడేమో IT మినిస్టర్గా ఏమీ పని చేయట్లేదు. గతంలో IT మినిస్టరే బాగా పనిచేశాడు, లోకేష్ ఏం పని చేయకుండా ఇక్కడ దోచుకుని మొత్తం అక్కడ దాచుకోవడానికి వేరే దేశాలు తిరుగుతున్నాడని చెప్పి అంటున్నారు. అసలు మీరు యువతగా అసలు లోకేష్ గారి గురించి ఏం చెప్తారు అసలు?
ఒక చిన్న విషయం గుర్తుపెట్టండి, లోకేష్ అన్న గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఎందుకంటే లోకేష్ అన్న ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు, కానీ అన్న రాటు తెలిపై ఇనప కడ్డీలా తయారైంది ఇప్పుడు ఈరోజు లోకేష్ అన్న. ఎందుకంటే కష్టపడిన వాళ్ళందరినీ కూడా నేనున్నాను అని చెప్పానని ఆయనంతటికి ఆయనే చూస్తున్నారు కదా. లోకేష్ అన్న ఒక IT IT and ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఈ రోజున ప్రజావేదిక పెడితే ఎన్నో సమస్యలు ఆయనకు వచ్చి చెప్పుకుంటున్నారు. ఎందుకు చెప్పుకున్నారు? ఆయన తీర్చగలుగుతున్నారని చెప్పని చెప్తున్నారు. ఈ రోజున పార్టీ ఆఫీస్కి వస్తే ఎన్నో వందల మంది వస్తున్నారు పార్టీ ఆఫీస్కి. ఆయనకి ఆయనకి చెప్పిన ప్రతి పని కూడా నెరవేరుస్తానని చెప్పానని నెరవేరుస్తున్నారు. కాబట్టి ఆయన అంటే ఇష్టం ఉన్న, ఇప్పుడు ఇష్టమున్న వాళ్ళు ఇష్టం చెప్తారు, ఇష్టం ఇష్టం చెప్తారు. సో మనం ఏమన్నా బంగారం అందరికీ నష్టానికి రాజకీయంలోని ఒకరి మీద ఒకరి విమర్శలు అనేది కామన్. కానీ ఈ రోజున రాష్ట్రం ఎలా, గత ప్రభుత్వం ఎలా కుంటుపడిపోయింది, ఈ రోజున గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమ్మఒడి కార్యక్రమం, మరి లోకేష్ గారి టైంలో ఇప్పుడు విద్యాశాఖ మంత్రి వచ్చిన తర్వాత ఇదివరకు మరి ఇద్దరికి మాత్రమే అమ్మఒడి వచ్చేది. మరి ఈ రోజున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి పడుతుంది.
తగ్గిపోయింది.
ఈ రోజున పిల్లలంతా బాగుంది, మంచి ఫుడ్ అకామిడేషన్ అంతా కూడా, స్కూల్స్ అన్ని డెవలప్మెంట్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తీసుకురావడానికి లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు.
ఏంటి అసలు లోకేష్ గారు ఏం చేయట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే విద్యా వ్యవస్థ కానీ వ్యవసాయ రంగంలో కానీ వైద్యపరంగా ఎన్నో రూపకల్పన చేశాడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మీరేమో లోకేష్ గారే చేశారా మీరు అంటున్నారు, ఏం చెప్తారు మరి?
పబ్లిక్ అడిగితే తెలిసిద్ది కదా ఏం జరిగి చేస్తున్నారు అనేది. ఇప్పుడు వాళ్ళకి ప్రజలు ఏం తీర్పిచ్చారనేది వాళ్ళ మనసాక్షి వాళ్ళకి తెలియాలి. సో ఎంతసేపు కక్ష రాజకీయం కాదు, అది వైసీపీ గవర్నమెంటా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అన్నది కాదు. ఏ ప్రభుత్వం అయితే ఏ గవర్నమెంటు పేద ప్రజలకు అందుబాటులో ఉండి న్యాయం చేయగలిగిద్దో, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుందో ఆ ప్రభుత్వానికి ప్రజలు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు ఎగ్జాక్ట్గా. అదే ఈ రోజున మా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు చూడండి, మా మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చి chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా పార్టీలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ఈ రోజున ప్రజా సమస్యల మీద ఉంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున ప్రజా సమస్యలు ఆయన పార్టీ ఆఫీస్లో పెట్టగలరు?
ఏంటి భయ్ ఎందుకు రాలేదు? గతంలో తిరిగారుగా, రోడ్ల పోలీసు బందోబస్తు తిరిగారుగా.
ఓ సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన రోడ్ల మీద తిరగటానికి ప్రజా సమస్య తెచ్చుకోవడానికి ఒక అర్జీ తీసుకోవడానికి కాదండి. ఈ రోజున మా పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు నుంచొని చూస్తే అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండి పార్టీ ఆఫీస్ నుంచి ఎవరికి ఫోన్ చేయాలి, ఏ అధికారికి చెప్పాలి, ఈ సమస్య ఏంటి ఇమీడియట్లీ చెప్పండి అని చెప్పానని చెప్తున్నారు. ఆ సమస్య తీరిందా లేదా అని చెప్పని మళ్ళీ కలెక్టరేట్ నుంచి ఆ యొక్క ఎవరైతే సమస్య పెట్టిన అర్జీ పెట్టినారో వాళ్ళకి కాల్ చేస్తున్నారు. అది కనుక్కోండి ఒకసారి క్లారిటీగా. ఇక్కడ అర్జీ పెట్టి వెళ్ళిపోవటం కాదు, వచ్చిన తర్వాత ఆ ప్రజలకి ఏం జరిగింది, ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మీరు పర్టికులర్గా మీరు చూసుకోండి.
అంటే ఒక పక్కన మీరేమో జరుగుతుంది పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని చెప్పి మీరు అంటున్నారు, మరో పక్కన వైసీపీ వాళ్ళు ఏమో వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే లోకేష్ కానీ chandrababu కానీ ప్రజా దర్బార్లో వాళ్ళ వినతి పత్రాలు తీసుకుంటున్నారే కానీ మొత్తం పక్కకి వదిలేస్తున్నారు, పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి
ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్, పోలవరం ప్రాజెక్టులో మాది పోలవరం కాన్స్టిట్యున్సీ. ఈ రోజున పోలవరం ప్రాజెక్టు కట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పన్నారు. ఈ రోజున పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు పని జరుగుతుంది, ఎంత స్పీడ్గా అవుతుంది, అక్కడ ఇచ్చిన నిర్వాసితులకి రీసెంట్గా రీసెంట్లీ ఈ టెన్ డేస్ బ్యాక్ వెయ్యి కోట్లు రిలీజ్ చేశారు.
అంటే దానిలో కూడా భయ్య chandrababuకి పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక ఏటీఎంలా తయారైంది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, దాని గురించి ఏం చెప్తారు మరి?
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వెయ్యి కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినప్పుడు నాది భూమి, భూమి గల రైతు నేను డైరెక్ట్గా గవర్నమెంట్ ఆర్బీఐ నుంచి ఈ యొక్క భూమి గల రైతుకి డైరెక్ట్గా అకౌంట్లో పే అవుతుంది అమౌంట్. chandrababu నాయుడు గారికి ఏమి వెళ్ళట్లేదు, లోకేష్ గారికి ఏమి రావట్లేదు, పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళట్లేదు, లోకల్ ఉన్న పోలవరం ఎమ్మెల్యే గారికి వెళ్ళట్లేదు, ఏలూరు ఎంపీ గారికి వెళ్ళట్లేదు, మా ఎంపీకి ఏమి వెళ్ళట్లేదు.
అవును. అవును.
మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎంపీ గారు కానీ ఈ రోజున మాకు నావీ ఆయుధ కర్మాగారం ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. మా కాన్స్టిట్యున్సీలో, మా జీలుగుమిల్లి మండలంలో మా ఎమ్మెల్యే గారు ఉన్న సొంత ఊరిలోని నావీ ఆయుధ కర్మాగారం ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. అక్కడ ఎంతోమందికి navy hospitals, navy schools, అలానే ఈ రోజున ప్రాజెక్టు పూర్తయితే కనుక అక్కడ ఎంతోమందికి ఉపాధి కూడా కల్పిస్తాము ఈ ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా అని చెప్పని చెప్తున్నారు.
అంటే భయ్యా, మీరు గత ఐదేళ్ల పాలన చూశారు, వచ్చే ప్రభుత్వం మనకి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా డెవలప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక అవగాహనతోనే ఒక మీరు ఒక ఓటేసి ఉంటారు. మీరు అనుకున్న విధంగా ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అసలు? అలాగే మీరు అనుకున్నట్లుగానే ఉందా లేక వేరే విధంగా ఉందా?
అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఏవైనా చిన్న చిన్న తప్పులు నడవడికలు ఏమైనా ఉన్నాయనుకోండి, మా లోకేష్ బాబే చెప్పారు, ఏమైనా ఉంటే నువ్వు అసెంబ్లీకి రా, ఏమైనా ఉంటే నువ్వు అసెంబ్లీకి రా, నిజంగా మేమేమైనా తప్పు చేసి ఉంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది కూడా మేము పరిగణలో తీసుకుంటామని చెప్పాడు.
అవును.
మా లోకేష్ బాబు అన్న ఎంత జెన్యున్గా చెప్తున్నారు చూడండి. వాళ్ళకిలాగా నువ్వు ఎలుపు అసెంబ్లీ నుంచి నిన్ను గెంటేసి మీద పడిపోయి కరిసేసి అరిసేసి ఎవరు చేయట్లేదు కదా, వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా సార్? అసెంబ్లీకి గెలిచి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ ఉపయోగం ఉంది సార్? రమ్మనండి, ప్రజా సమస్యల మీద పోరాడమనండి, చెప్పమనండి. ప్రతిపక్షమే అవసరం లేదు. ఒక ఎమ్మెల్యేగా భారత రాజ్యాంగం నీకు హక్కు కల్పించినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల మనిషిని అని చెప్పి చాలా చోట్ల వ్యాఖ్యానం చేశారు. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి అయ్యి ఉంటే ఆ ఒక ఎమ్మెల్యే స్థాయి కేడర్లో ఉన్న కావచ్చు ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు కదా.
ఎందుకు సార్? ఒక చిన్న ఇష్యూ, ఒక వార్డు మెంబర్ అయినా ఆ వీధిలో లైట్ వెలగకపోతే వెళ్ళి పంచాయతీ ఆఫీసులో కంప్లైంట్ చేయొచ్చు.
అవును అవును.
ఈ రోజున ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండి నువ్వు ఈ ప్రజా సమస్యల మీద చెప్పకోకుండా ఉంటే రేపు నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చి రేపు ప్రజల సమస్యల మీద ఎలా పోరాడగలరు? ఎంతసేపు మీ స్వార్థం కోసం, మీరు ఎదుగుదల కోసం గ్రూప్ రాజకీయాలు, కక్ష రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేయడానికి ప్రయత్నించకండి. ఎవరైనా మా ప్రభుత్వం ఉంది, మేము ఎంతవరకు అలా చూడట్లేదు. గత ప్రభుత్వంలో చేసిన అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో చట్ట పరిధిలో చట్టం దాన్ని పరిగణలో తీసుకొని ఏం చేయాలి అనేది చట్టం చేస్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెయ్యట్లేదు ఇందులోనే.
అంటే ఈ పక్కన జోగి రమేష్ అరెస్ట్ కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికే జోగి రమేష్ అరెస్ట్ చేశారు, బీసీ నాయకుడు అరెస్ట్ చేశారని చెప్పి కూడా కొన్ని చోట్ల వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. కక్ష సాధింపుగానే అరెస్ట్ చేశారు అంటున్నారండి.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, నారా chandrababu నాయుడు గారిని ప్రతిపక్షంలో ఉండంగా ఆయన మీద ఏవో కొన్ని తప్పుడు అపోహలు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని కూడా పెట్టారు.
అవును
అప్పుడు ఆ రోజున మేమంతా కష్టపడ్డాము, ధర్నాలు, రాస్తారోకోలు, అలానే ఆయన బయటకు వచ్చే వరకు కూడా నిరాహార దీక్షలు చేసాం.
అవును.
ఎవరు? తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నిజమైన కార్యకర్త. ఈ ఇదంతా డైవర్షన్ కోసం చేస్తున్నారే తప్ప నిజమైనటువంటి రాష్ట్రంలో మంచి పరిపాలన కోసం చేసేది కాదు.